ఈ క్లాస్ కన్నా ముందటి క్లాస్ యొక్క ప్రశ్నలు వాటి యొక్క జవాబులు మీరు ఇదివరకట్లాగే కామెంట్ రూపంలో పెట్టండి మిత్రమా. దయచేసి ప్రయత్నం చేయండి. పెట్టకపోయినా పర్వాలేదు, కొంచెం ఆలోచించండి. మీ జవాబు కనుక తెలిస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి, లేదంటే వీటి యొక్క జవాబులు ఈ క్లాస్ యొక్క చివరిలో ఉంటాయి, తప్పకుండా వీక్షించండి. ఎట్టి పరిస్థితులు కూడా స్కిప్ చేయకండి, అర్థవంతంగా ఉండదు. నీట్గా ఒకసారి ఆలకించండి మిత్రుల, ఎలాగా క్లాస్ ఓపెన్ చేశారు కాబట్టి. ఇక ప్రశ్నలకు వెళ్తే, అనునాసిక సంధి పదంతో ముడిపడిన యతి ఏది? అనునాసిక సంధి ఉంది కదా, ఈ అనునాసిక సంధి ఏదైతే ఉందో వర్గ పంచమాక్షరాలు, వాటితో ఉన్నటువంటి పదాలు కొన్ని ఉంటాయి. మా ఒత్తు నా ఒత్తు మనం చెప్పుకున్నాం. ఆ పదాలతో ముడిపడినటువంటి యతి ఏది మీకు తెలిసే ఉంటుంది, ఎందుకంటే దీనికన్నా ముందు క్లాసే అది చెప్పాం కాబట్టి. దయచేసి ప్రయత్నం చేయండి, మీకు వస్తుంది. వికల్ప విరమణము, వికల్ప విరమణము ఛందోదర్పణంలో ఇలా ఉంటుంది. అంటే దానికి వికల్ప విరమణం అని ఇంకో దగ్గర కనబడుతుంది. అదే నియమాలతో ఉన్నటువంటి యతి ఛందోదర్పణంలో ఉంది. కాబట్టి వికల్ప విరమణము అనే యతిని ఛందోదర్పణంలో అనంతమత్యుడు ఈ విధంగా పేర్కొన్నాడు. అది ఏ విధంగా పేర్కొన్నాడో మీరు ఇదివరకు క్లాస్ చూసుంటారు, లేదంటే ప్లేలిస్ట్ చూడండి, ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కూడా ఉంటాయి మొత్తం క్లాసులను కూడా మీరు మొత్తం వీడియోలను వీక్షిస్తున్నారు కాబట్టి మిత్రులారా ప్రయత్నం చేయండి. జవాబు ప్రయత్నం చేస్తూ ఒక జవాబు రాకపోతే మాత్రం చివరిలో జవాబులు ఉంటాయి, అది మాత్రం చూడడం మిస్ చేయకండి. ఈ క్లాస్ మాత్రం క్లారిటీ కలిగించండి. వీటి యొక్క జవాబులు అనేవి మీ అందరూ వేగవంతంగా కామెంట్ రూపంలో పెడుతున్నారు. అలాగే దయచేసి ఒక లైక్ చేసి ఈ క్లాస్ను వీక్షించండి, కొంచెం మమ్మల్ని ప్రయత్నం సపోర్ట్ చేయించండి.